మన మధ్యలో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు శ్యామరాజ్ సార్ గారు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిద్దాను. సమయము పది పది నిమిషాలైంది. ఆ పదిన్నర కల్లా ఈ కూడిక ముగించబడుతుంది. పది నిమిషాలు ఇరవై నిమిషాలు సమయం ఉంది మనకు. నేను వీరిద్దరికి కావలసిన హెచ్చరికలు పది నిమిషాల్లోనే, మీ అందరికీ కావలసిన మాటలు. నన్ను ఎవరు తిట్టుకోవద్దు, బాధపడవద్దు. సమాజంలో జరుగుతున్న కొన్ని ఫ్యాక్ట్ రియాలిటీని గురించి మాట్లాడడానికి ఈ రాత్రి ఇష్టపడుతున్నాను. ఒక పది పదహైదు నిమిషాలు మీరెవ్వరు నన్ను తిట్టుకున్నా బాధపడినా పర్వాలేదు. నేను చెప్తున్నాను, సమాజం ఎలా తయారైందో ఈ రాత్రి వీరికిని మీకును కావలసిన నాలుగు మాటలు అందించి నేను ముగిస్తా. కొలసి పత్రిక ఒకటవ అధ్యాయము జాగ్రత్తగా చూడండి. పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. పద్దెనిమిదవ వచనం, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయను. చాలు. ఇక్కడ మీరు చదివితే సంఘమునకు ఆయనే శిరస్సు, అన్నిటిలో ఆయనకేం కలగాలి? ప్రాముఖ్యత కలగాలి. ఎందుకంటే మృతులలో నుండి లేచుటలో కూడా ఆయన ఎవడు? ఆది సంభూతుడు, అంటే మొదటి వాడు. అన్నిటిలో ఆయనకేం కలగాలి? అన్నిటిలో ఆయనకేం కలగాలి? ప్రాముఖ్యత, మొదటి స్థానం. దేవునికి మొదటి స్థానం కలగాలి. అన్నిటిలో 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 దేవునికి ఏ స్థానం? మొదటి స్థానం. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో ఉంటుంది రెండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం, నేను మొదటి వాడను కడపటి వాడను, అల్ఫా నేనే, ఒమేగా నేనే, ఆది నేనే, అంతము నేనే. అన్నిటిలో దేవునికి ఏ స్థానం ఉండాలి? ఇప్పుడు రండి, మన పెళ్లిళ్ళలో కానీ ఇండ్లలో కానీ ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా మొదటి స్థానం దేనికి ఇస్తాం? ఏమిస్తాం? జాగ్రత్తగా చెప్పాలి. ఇది మంచి దినమా? పిల్లగాన్ని చూడనీకి పోయినప్పుడు మొదటి స్థానం దేనికి ఇస్తాం? ఇది మంచిదా కాదా? ఇల్లు ఓపెనింగ్ చేసుకోవాలన్నా ఇది మంచిదా కాదా? దేవుని వాక్యం ఏం చెప్పింది? ఏ మొదటి దినం కలగజేసి మంచిదన్నాడు, రెండవ దినం కలగజేసి మంచిదన్నాడు, మూడవ దినం కలగజేసి మంచిదన్నాడు, నాలుగవ దినం కలగజేసి మంచిదన్నాడు, ఐదవ దినం కలగజేసి మంచిదన్నాడు, ఆరవ దినం కలగజేసి మంచిదన్నాడు. ఏడవ దినాన్ని చాలా, వారానికి ఎన్ని రోజులు?
ఆది నుంచి శనివారం వరకు ఏడు రోజులు. ఈ ఏడు రోజులు తిరిగి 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 వస్తాయి. కొత్త ఏమన్నా వస్తాయా? అన్ని మంచివన్నప్పుడు వాక్యానికి మొదటి స్థానం ఇస్తున్నామా, లోకానికి మొదటి స్థానం ఇస్తున్నామా? దేనికి మొదటి స్థానం ఇస్తున్నాం? దేనికి? వాక్యాన్ని తొంగలు నొక్కేసి మన సాంప్రదాయాలను పద్ధతులను పైకి లేపుకొని బాపనుల దగ్గరికి వెళ్ళి ఏది మంచి రోజు ఏ దినం పెట్టుకోవాలి. నువ్వు వాక్యం ఎరిగినోడివా? వాక్యం నీకు అర్థమైందా? వాక్యానికి విలువనిస్తున్నామా? మీ ఆచారాలను బట్టి నా వాక్యమును ఏం చేశారు? నిరర్థకం చేస్తున్నారు కదరా. మత్తయి సువార్త పదైదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ప్రభు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త పదైదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మీ పితరుల ఆచారాలను బట్టి ఇదిగో నా వాక్యమును ఏం చేశారు? నిరర్థకము చేశారు. వాక్యానికి మొదటి స్థానమా? మొదటి స్థానం ఇచ్చామా? దేవుడు వాక్యం అన్ని మంచివన్నప్పుడు ఇల్లు చూడడానికి, కట్టుకోవడానికి పునాది వేయాలన్నా, ఇంట్లోకి ప్రవేశించాలన్నా, ఏ శుభకార్యం చేయాలన్నా, ఇదిగో మన వివాహాల్లో ఇదిగో పెళ్లిళ్ళు చేయాలన్నా, పిల్లగాళ్ళు చూడాలన్నా, ఇల్లు చూడకపోవాలన్నా ఏది మంచి దినం, ఏది మంచి దినం, ఏది మంచి దినం. మొదటి స్థానం వాక్యానికి ఉందా? ఉందా? సిగ్గుపడవలసిన సంగతుల మీద అతిశయపడుతున్నాం. సిగ్గుపడవలసిన విషయాల మీద అసూయపడుతున్నాం. దాటి వెళ్దాం, సమయం లేదు కాబట్టి నేను కట్ చేస్తున్నా ఇక్కడితో. రెండవది వెళ్దాం. రెండవది, మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? అన్నిటిలో ఆయన సంగమునకు శిరస్సు, ఆయన మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు, ఆయనే మొదటివాడు. కాబట్టి మొదటి స్థానం ఎవరికి? దేవునికి. ఇప్పుడు చెప్దాం. రెండవది దాటి వెళ్తే ఇదిగో పెళ్లి చేసుకున్నప్పుడు సమయమల్లా ఇంటికాడ పసుపులు పూసుకనీక, బియ్యం చల్లుకనీక, వాటికి వీటికి వీటికి వాటికి కాలయాక్షేపం చేసి వీడికి వస్తారు. యాడికి యాడికి సార్? చర్చిలోకి వచ్చి సార్ ఎట్లా ఎట్లా యాదానికి మొదటి స్థానం ఇచ్చాం? బుద్ధి ఉందా మనకేమైనా? జ్ఞానం ఉందా మనకేమైనా? సిగ్గుందా మనకేమైనా? లోక సాంప్రదాయాలు పద్ధతులు సిలువ వేయబడిన జీవితం కలిగి ఉండాలి. వాటిని చంపివేసుకోవాలి, వాటిని విసర్జించుకోవాలి, వాటిని వదిలివేసుకోవాలి. వాటిలోనే కాలం గడుపుతూ సమయానికి రాక దాంట్లో నేమో పదకొండు గంటలు పెట్టింటావు, పది గంటలకు పెట్టింటావు. ముహూర్తం చూస్తావు కానీ, జాతకాలు చూస్తావు కానీ, సమయం చూస్తావు కానీ, దినం చూస్తావు కానీ, ముహూర్తానికి వచ్చి పెళ్లి చేసుకోలే మన దరిద్రం అది. ఇదిగో ఎవరైనా అన్యుల దగ్గరికి వెళ్తే మీ పెళ్లిలు మూడు గంటలకైతే లేరా? మీ పెళ్ళిళ్ళు ఎంతకు? అన్యులు ఏకు నాలుగు గంటలకి పెడితే నాలుగు గంటలకి ఏం చేస్తారు?
ఎవరన్నా రాని ఎవడైనా రాకపోయినా ఏం చేస్తారు? ఏకున నాలుగు గంటలకు టైం పెట్టినారనుకో, నాలుగు గంటలకే పెళ్లి చేసేస్తారు. మనం పదకొండు గంటలకు పెట్టింటాం, పన్నెండు గంటలకు పెట్టింటాం, మూడు గంటలకు వస్తాం. లోకంలో సమయాన్నంతా పాడు చేసుకొని వచ్చి, సార్ ఇక కావాలి, భోజనాలు అయిపోతాయి, భోజనాలు నష్టమైతే ప్రజలు ఆకలి కొన్నారు, షుగర్లు బీపీలు ఉన్నాయి, ఐదు నిమిషాలు ముగించు. యాదానికి రా మొదటి స్థానం ఇచ్చింది, యాదానికి ఇచ్చారు. మన బ్రతుకులో సిగ్గుపడవలసిన విషయాలు ఇవన్నీ కదా కదా. ఈడనేమో పరిశుద్ధ వివాహం అని పెళ్లి పెట్టుకుని వివాహం చేసుకుని బయటకు వస్తాం. ఈ రోజు ఇంకా చూసుకో, మడత రోజు రాత్రే, ఆ రోజు రాత్రే ఇంకా డీజీగా పెట్టి, గుర్రాల బండ్లు పెట్టి, ఈలలు పెట్టి, టపాసులు పెట్టి ఏం చేస్తాం? అల్లరితో కూడిన ఆట పాటలైనను త్రాగుబోతు విందులైనను చేయవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంటే మనం చేసేది ఏంటండి? ఏం చేస్తున్నామండి? రోమపత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిది వచనం, పన్నెండు వచనం, పన్నెండు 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 చదవండి ఒకసారి. రోమపత్రిక పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం చదవండి. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది, అంధకార క్రియలను విసర్జించి ఆ ధరించుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలైనను త్రాగుబోతు విందులైనను చేయదగని విగ్రహ పూజలైనను మీరు విసర్జించండి. డీజే పెడితే తాగుడు మందు ఉంటుందా లేదా? ఉంటుందా? అల్లరి డాన్స్ వద్దని చెప్పిందా, ఇది చేయమని చెప్పిందా? యాదానికి ఇచ్చిన మొదటి స్థానం వాక్యానికా దేవునికా? వాక్యానికా దేవుని మాటగా? దొంగలు దక్కేసి వాక్యాన్ని లోకమెట్ట ఆచరిస్తుంటే అట్లా ఆచరిస్తూ బ్రతుకుతున్నాం. ఉందా మనకు మొదటి స్థానం వాక్యానికి ఇచ్చే విలువ ఉందా? మొదటి స్థానం వాక్యానికి ఇచ్చే విలువ ఉందా? అట్లా చేస్తే ఘనంగా ఉంటది, ఇట్లా చేయకుంటే మనకి శాత కాదురా. అట్లా మనకి చేయకుంటే అట్లా అట్లా చేస్తే ఘనంగా ఉంటది పెళ్లి, ఇట్లా చేస్తే వాక్యానికి తల వంచాలి. క్రైస్తవుడా వాక్యానికి విధేయుడవై బ్రతకాలి, వాక్యానికి తల వంచి బ్రతకాలి. మొదటి స్థానం దేనికి ఇస్తున్నా? దేనికి ఇస్తున్నా? దేనికి ఇస్తున్నా? నా మాట అర్థమవుతుందా? నేటి క్రైస్తవ సమాజం చెప్పేతోడు లేక చెడిపోయినట్టుగా చెడిపోయింది. ప్రభు కృపను బట్టి ఈ ఊర్లో ఇదిగో ఇవన్నీ కూడా బంద్ అయిపోయాయి. నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ డీజియో గీజియో బంద్ అయిపోయాయి. గట్టిగా చెప్పలు కొడతాం ప్రియులారా. ప్రభు వాక్యము ఇక్కడ పని చేసిందని చెప్తున్నాను. ఇక్కడ పని చేసింది. దేనికండి మన మొదటి స్థానం ఇచ్చేది?
సిగ్గుపడవలసిన విషయాల మీద అతిశయపడుతున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు వస్తే నేను బంద్ చేస్తాను. వీళ్ళకు రెండు మాటలు చెప్తాను, ఎందుకంటే అయ్యగారు చెప్పారు ఇంతవరకు. వీళ్ళకు రెండు మాటలు చెప్తాను. మొదటిదిగా ఇదిగో వీరిద్దరికి నేను ఇవ్వవలసిన రెండు హెచ్చరికలు. ఒకటి, ప్రేమ కలిగి ఉండాలి వీరిద్దరి మధ్య. క్రీస్తు సంఘాన్ని ప్రేమించి ప్రాణం పెట్టాడు. ఇదిగో భార్య భర్తల సంబంధం క్రీస్తుతో సంఘానికి ఉన్న సంబంధాన్ని చూపిస్తుంది. మొదటి మానవుడైన ఆదాముకు భార్య రావాలంటే ఇదిగో ఆదాము పక్క పొడిపించుకున్నాడు, గాయం చేసుకున్నాడు, రక్తం దారపోస్తేనే అతని ఎముకలో నుండి మాంసములో నుండి భార్య వచ్చింది. అర్థమవుతుందా? ఆదాముకు భార్య రావాలంటే ఏం చేసుకున్నాడు? గాయము చేసుకున్నాడు, రక్తం దారపోశాడు, ఇదిగో పక్కన పొడిపించుకున్నాడు, అప్పుడే భార్య వచ్చింది. అలాగే కలువరి సిలువలో తన భార్య కోసం, తన సంఘం కోసం క్రీస్తు గాయపరచబడ్డాడు, రక్తం దారపోశాడు, సంఘం కొరకు ప్రాణం పెట్టాడు. ఆ రక్తంలో ఉద్భవించిన సంఘమే పెళ్లి వధువు సంఘమైన మనమే. అర్థం చేసుకోండి. ఇప్పుడు క్రీస్తు సంఘాన్ని ప్రేమించి దాని కొరకు ప్రాణమిచ్చినట్టుగా మీ ఇద్దరి మధ్య ఉండవలసింది. యోహాను సువార్త పదైదు పన్నెండు వచనం చదువుకోండి ఇంటికెళ్ళి కావాలంటే మీరు. యోహాను సువార్త పదైదవ అధ్యాయము పన్నెండవ వచనం, మీరు నేను ప్రేమించినట్టుగా ఒకరినొకరు ఏం చేసుకోవాలి? ప్రేమ ఏం చేస్తుంది తెలుసా? కొలసి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ప్రేమ అతికిస్తుంది సంబంధాన్ని, ద్వేషం సంబంధాలను విడదీస్తుంది, పగ సంబంధాలను తెరిపివేస్తుంది. ఇదిగో ద్వేషం మనిషి మధ్య సంబంధాన్ని తెచ్చివేస్తే ప్రేమ సంబంధాన్ని ఏం చేస్తుంది? ఆ ప్రేమ అతికిస్తుంది, ద్వేషం సంబంధాన్ని విడదీస్తుంది. ఒక వ్యక్తి మధ్య ఒక వ్యక్తి మధ్య సంబంధము అతకబడాలి అంటే ప్రేమ ఉండాలి. రాయికి రాయికి మధ్య సిమెంట్ వేస్తే ఎలా అతుకుంటుందో ఇద్దరి మధ్య సంబంధం స్థిరంగా ఉండాలి అంటే ప్రేమ కావాలి, ప్రేమ కావాలి. అందుకే దేవుడు అన్నాడు, నేను ప్రేమించినట్టుగా మీరు ఒకరినొకరు ఏం చేసుకోవాలి? ఇప్పుడు ఉంటుంది ప్రేమ కొత్త కాబట్టి. అది రెండు నాళ్ళు అయితే ఇద్దరు పిల్లలు తల్లిననుకో, ఈ ప్రేమ ఏమైపోతుంది? ఆ క్రీస్తు ప్రేమ అలాంటిది కాదు, అగాపే. అది ఎన్నడూ మారని ప్రేమ. ఆ ప్రేమను మీరు కలిగి ఉండాలి, ఆ ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ చేసే లక్షణాలు చెప్పనా? మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలోకి మీరు వెళ్ళి చదువుకోండి. ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, తాలుకుంటుంది, పరీక్షిస్తుంది, నిరీక్షిస్తుంది. అన్నిటికంటే శ్రేష్టమైనది ఏమిటి? ఆ అన్నిటిని తాలుకునేది, అన్నిటిని ఓర్చుకునేది, అన్నిటిని సహించేది, అన్నిటిని క్షమించేది ఏమిటంటే ప్రేమ. ప్రేమ. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందనుకో, ముగింపు వరకు మీ బంధాన్ని ఎవడు కదిలించలేడు. ప్రేమ కావాలి. అదొక్కటి కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండవది క్షమాగుణం కలిగి ఉండాలి. కొలసి పత్రిక మూడవ అధ్యాయము చూసుకోండి. ఇదొక్క మాట అయిపోయింది. కొలసి పత్రిక
ప్రభు మిమ్మును క్షమించిన
ఆ ప్రభువు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ఏం చేసుకోవాలి? కొలసి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మూడు పదమూడు మీరును ఒకరినొకరు ఏం చేసుకోవాలి? ఒకరోజు భార్య పొరపాటున పప్పులో ఉప్పు పప్పులో ఉప్పు ఎక్కువేసింది. ఇంకా వీడు వచ్చినాడు, ఎవడు? భర్త. ఏం తెలదా? తెలియదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఉప్పు ఎక్కువ వేసినందుకు సహించలేక, క్షమించలేక, ఓర్చుకోలేక రోకల బండ తీసుకుని కొడితే ఈమె కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి. ఇదిగో వాళ్ళు వచ్చి పంచాది, వీళ్ళు వచ్చి పంచాది. ఉప్పు కోసం వచ్చిన పంచాది, ఉప్పు కోసం వచ్చిన పంచాది. క్షమించే గుణము లేక, క్షమించే గుణము లేక, అయ్యా మీ ఇద్దరి మధ్య క్షమా గుణం ఉండాలి. ఇదిగో భార్య బలహీనమైన ఘటం, పొరపాటున ఏదైనా తెలిసి తెలియక పొరపాటు చేస్తే మీ ఇద్దరి మధ్యలోనే క్షమాపణ గుణం. కొంతమంది కొట్లాడుకున్నారనుకో, ఈ మూలకొకరు ఈ మూలకొకరు అనుకునేది. భువనేంద్ర అంటే మూతి ముడుచుకొని ఈమెను పలకరించిన వారం రోజుల వరకు ఈమె లేసేది లేదు, ఈయన పలకరించేది లేదు. ఎవరు పలకరించుకోకుండా ఆ మూలకొకడు ఈ మూలకొకడు. ఇది బతుకులో కోప పరుడి గాని పాపము సూర్యుడు అస్తమించు వరకే మీ కోపము. ఎప్పుడు క్షమాగుణం ఉండాలి. జీవితంలో ఏదో ఒక సమస్యలు వస్తాయి, ఏదో ఒక బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, పొరపాట్లు జరుగుతాయి. అప్పుడు ఏం చేసుకోవాలంటే అందరి మధ్యన పిలిచి కుటుంబంలో పంచాయతీ వేసుకొని వాళ్ళ బంధువులకు చెప్పుకొని, వీళ్ళ బంధువులు చెప్పుకొని, ఊరులకు చెప్పుకొని, ఇదిగో సంసారం బయట పెట్టుకొని విడదీసుకోవడం కాదు, మీ ఇద్దరి మధ్యనే క్షమాగుణము కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలి. రోజు ఎన్ని తప్పులు చేస్తామండి? పొద్దున్న లేచిన నుంచి ఎన్ని తప్పులు చేస్తాం. పోయి ప్రభువా మా రుణస్తులను మా అపరాధములను క్షమించినట్టుగా మా అపరాధములను మీరు ఏం చేయాలి? మనం పాపం చేసేది క్షమించమని చెప్పేది. నువ్వేమో జీవితకాలం చచ్చే వరకు చేసుకుంటూనే పోవచ్చు. నన్ను క్షమించు నాయనా, నన్ను క్షమించు నాయనా, చచ్చే వరకు నువ్వేమో దేవునికి ఏం చేయొచ్చు, నన్ను క్షమించని దేవునికి ప్రార్థన చేయొచ్చు. కానీ వీళ్ళు మాత్రం పొరపాటున తప్పు చేస్తే ఎన్నిసార్లే. ఒక సహోదరుడు వచ్చి నా సహోదరుడు నాయనలుగా తప్పు చేస్తే ఎన్నిసార్లు క్షమించాలంటే డెబ్బై ఏండ్ల మార్ల మట్టుకన్నాడు. డెబ్బై ఏండ్లు అంటే మనిషి ఆయుష్కాలము ఎంత? డెబ్బై. అధిక బలం ఉంటే అంటే సత్య వరకు క్షమించరా అని చెప్పాడు ప్రభు.
ఇప్పుడు ఏం చేసుకోవాలని చెప్తున్నాను? ఒకటి ప్రేమ, రెండు క్షమ. ఇదిగో మేము చెప్పే మాట ఏమిటంటే, ఇదిగో దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటున్న వారులారా మార్పు చెందండి, దేవుని వాక్యాన్ని విలువనివ్వండి, దేవుని వాక్యాన్ని పైకెత్తి ఘనపరచండి. రెండవదిగా మీ ఇద్దరి మధ్య ప్రేమ క్షమాగుణాన్ని కలిగి సుఖ సంతోషములతో, పిల్ల పాపలతో, ఏ సంబంధమైన పర సంబంధమైన దీవెనలతో క్రీస్తును కలిగి ఉండి మీ కుటుంబ జీవితాన్ని ముగింపు వరకు నడిపించుకుని ప్రభు రాకడకు సిద్ధపడే జంటగా, మాదిరికరమైన జంటగా మీరు ఉండాలని నా మనసారా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. చప్పట్లు కొడదాం,
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా.
చప్పట్లు కొడదాం.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి.
ఓకేనా బ్రదర్?